ఏమాయ చేసావే సినిమాతో ఎంట్రీ ఇచ్చి టాలీవుడ్ ప్రేక్షకులను తన అందంతో మెస్మరైజ్ చేసింది బ్యూటీ క్వీన్ సమంత. అప్పటి నుంచి ఇప్పటి వరకు తన అందచందాలతో యూత్ హార్ట్లను కొల్లగడుతూనే ఉంది. ఎందరూ కొత్తగా వచ్చినా తన ప్లేస్ని ఎవరు రీప్లేస్ చేయలేరని సవాలు విసురుతోంది. ఏ సినిమాకు ఆ సినిమాలో ఇంకా కొత్తగా తన అందాలతో ప్రేక్షకులతో కేక పెట్టిస్తోంది. 37 ఏళ్లు దాటిన స్లిమ్గా ఉండే సమంత బ్యూటీ సీక్రెట్ ఏమిటని ఫ్యాన్స్ ఎప్పటికప్పుడు గూగుల్ చేస్తూనే ఉంటారు. ఇకపోతే ఎప్పుడూ సన్నంగా మల్లెతీగల నాజుగ్గా కనిపించే శామ్ గురించి ప్రతి విషయం ఆసక్తికరంగానే ఉంటుంది. నాగ చైతన్యతో వివాహ బంధం దెబ్బతిని వ్యక్తిగతంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని భయంకరమైన మయోసైటిస్ వ్యాధి బారిన పడి క్షేమంగా కోలుకొని ఎందరికో స్ఫూర్తిగా నిలిచింది. ఈ వ్యాధి నుంచి ఆమె కోలుకోవడంలో కీలక పాత్ర పోషించింది శామ్ ఫాలో అయ్యే డైట్ విధానమే. అందం అంటే ఏదో పైకి కనిపించే బ్యూటీ మాత్రమే కాదు, సమతుల ఆహారం, నియబద్ధమైన వ్యాయామం కూడా శరీరానికి చాలా ముఖ్యం అన్నది సమంత ఫిలాసఫీ. కరోనా సమయంలో తన ఇంటి మీద టెర్రస్ గార్డెన్ ఏర్పాటు చేసుకున్న వీడియోస్ను సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. అనేక రకాల కూరగాయలు, ఆకుకూరలు అన్నీ తానే స్వయంగా పండించుకొని తినేది. ఒకసారి అభిమానులతో మాట్లాడినప్పుడు శామ్ తన ఫాలో అయ్యే డైట్ గురించి చెప్పింది. తాను శాకాహారనని, మాంసాహారం తీసుకోనని, ఇకపోతే మాంసాహారం తీసుకోనని క్లియర్గా చెప్పింది. కేవలం కూరగాయలు మాత్రమే తీసుకుంటానని, ఫిట్నెస్కి అధిక ప్రాధాన్యత ఇస్తానని తెలిపింది. కొల్లాజెన్ షేక్ అంటే శ్యామ్కు చాలా ఇష్టం. అందులో పోషకాలుండే లీఫీ వెజిటేబుల్స్, ఫ్రీజింగ్ బనానా, స్ట్రాబెర్రీలు, అలాగే బ్లూబెర్రీస్, చియా విత్తనాలు, అవిసె గింజలు ఉంటాయి. శాకాహార కొల్లాజెన్ పౌడర్ కలిపి ప్రోటీన్ షేక్ చేసుకుంటుంది. ఈ కొల్లాజెన్ షేక్ శామ్ పొద్దున్నే తీసుకుంటుందట. ఇవన్నీ ఆరోగ్యకరంగా ఫిట్గా ఉండేందుకు దోహదపడతాయి. శామ్గా ఫ్యాన్స్ పిలుచుకునే సమంత రుతుప్రభు నటనతో పాటు అందం, ఫిట్నెస్పై కూడా ప్రత్యేక శ్రద్ధ చూపుతుంది. ఆహారంతో పాటు ఆరోగ్యంపై సమంత తీసుకునే కేర్ వల్లే అంత అందం సాధ్యమైందని పలువురు న్యూట్రిషన్స్ నిపుణులు అంటున్నారు. ఇకపోతే ఎంతో బిజీగా షూటింగ్ షెడ్యూల్ ఉన్న వర్కౌట్స్కు ఫుల్ ఇంపార్టెన్స్ ఇస్తుంది సమంత. అనేక కార్డియో ఎక్సర్సైజ్లతో పాటు బాడీ షేప్ పై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుంది. ఆమె ఎంత బిజీగా ఉన్నా సరే జిమ్కు రెగ్యులర్గా వెళ్తుంది. తన నాజూకు శరీరాన్ని అలాగే ఉంచుకోవడానికి తరచూ వర్కౌట్లు చేస్తుంది. గ్లామరస్గా పైకి కనిపించడం ఎంత ముఖ్యమో మనసు కూడా అంతే అందంగా ఉండాలని నమ్ముతుంది సమంత. తాను ఫిట్గా ఉండటానికి కారణం తన ట్రైనర్ రాజేష్ అని అతనికి ధన్యవాదాలు చెప్తూ ఒక ట్వీట్ కూడా చేసింది. బ్యాలెన్స్ న్యూట్రిషన్ ఫుడ్తో పాటు కార్డియోలు చేసినప్పుడు సహజంగా చర్మం నిగారింపు వస్తుందని అంటుంటారు. రెగ్యులర్ వర్కౌట్ శరీరంలో రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. దీంతో ఆరోగ్యంతో పాటు సౌందర్యం కూడా సొంతమవుతుంది.
Samantha pure vegetarian. తన డైట్ మెనూలో అన్ని బ్యాలెన్స్డ్గా ఉండేలా చూసుకుంటుంది. తాజా పండ్లు, గింజలు, ఓట్స్ను బ్రేక్ఫాస్ట్లో తీసుకుంటుంది. దీంతో శరీరానికి అవసరమైన విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబర్ లభిస్తాయి. సమంత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఖచ్చితంగా డ్రై ఫ్రూట్స్ ఉండాల్సిందే. వీటిలో ఆరోగ్యానికి తోడ్పడే అనేక పోషకాలు ఉంటాయి. డ్రై ఫ్రూట్స్ను రెగ్యులర్గా తీసుకుంటే డే యాక్టివ్లో ఎక్కడ ఎనర్జీ తగ్గకుండా ఉంటుంది. ఇక సమంత లంచ్ కూడా చాలా హెల్దీగా ఉంటుంది. సాంప్రదాయమైన పోషకాహారాన్ని సమంత తీసుకుంటుంది. వైట్ రైస్ కాకుండా బ్రౌన్ రైస్తో తక్కువ నూనెతో వండిన కూరగాయలని సమంత ప్రిఫర్ చేస్తుంది. వీటితో పాటు పప్పు, సాంబార్ ఎంతో ఇష్టంగా తింటుంది సమంత. మితంగా ఆహారాన్ని తీసుకుంటూనే ఎక్కువ న్యూట్రిషన్స్ ఉండేలా బ్యాలెన్స్ డైట్ తీసుకుంటుంది. సమంత తీసుకునే బ్యాలెన్స్ డైట్తో ఆరోగ్యంతో పాటు అందం కూడా మెయింటైన్ అవుతుంది. ఐస్ క్రీమ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు అందరికీ ఇష్టమే. శామ్ కూడా ఇదే జాబితాలోకి వస్తుంది. అయితే తను తీసుకున్న ఐస్ క్రీమ్ కూడా వ్యాగనే. అందరిలాగా తను కూడా తీపి తినేందుకు ఇష్టపడుతుంది. కానీ ఆరోగ్యవంతమైన ఆరోగ్యంతో కూడిన ఐస్ క్రీమ్ తినేందుకు మొగ్గు చూపుతుంది. రుచికరమైన పండ్లతో ఈ వ్యాగన్ ఐస్ క్రీమ్ని చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్లోనూ హెల్దీ ఐటమ్స్ని సమంత తీసుకుంటుంది. తేలికపాటి స్నాక్స్ వల్ల బాడీలో ఎక్కువగా కొలెస్ట్రాల్, ఫ్యాట్ చేరదు. ఇక సమంత డైట్ లిస్ట్లో గ్రీన్ టీ ఖచ్చితంగా ఉండాల్సిందే. గ్రీన్ టీలో ఉండే అధిక యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల చర్మానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. స్కిన్ టోన్ను మెరుగుపరచడంతో పాటు ఇన్ఫ్లమేషన్ గ్రీన్ టీ తగ్గిస్తుంది. అయితే అందుకే రోజుకు 3 సార్లు గ్రీన్ టీ తాగుతుంది. అటు షుగర్ స్మూతీస్ని కూడా సమంత దూరంగా ఉంటుంది. నైట్ డిన్నర్ విషయంలోనూ సమంత చాలా కేర్ఫుల్గా ఉంటుంది. బాయిల్డ్ వెజిటేబుల్స్, సూప్స్ నైట్ డిన్నర్లో ఖచ్చితంగా ఉండాల్సిందే. విటమిన్స్, మినరల్స్ పుష్కలంగా ఉండే తేలికపాటి భోజనానికి సమంత ఇంపార్టెన్స్ ఇస్తుంది. మయోసైటిస్ వ్యాధి నుంచి శామ్ ఇంత త్వరగా కోలుకున్నారంటే అందుకు ప్రధానమైన కారణం హెల్దీ లైఫ్ స్టైల్ ఫాలో కావడమే. తన కనీస డైరీ ప్రోడక్ట్స్ కూడా తీసుకోదు. శామ్ సొంతంగా బాదం మిల్క్ తయారు చేసుకుని తాగుతుంది. ఇలా gorgeous beauty Samantha healthy diet follow అవుతూ వర్కౌట్స్ చేస్తూ బ్యూటీ క్వీన్గా అలా కంటిన్యూ అయిపోతుంది.